Om Arunachala, welcome back to MANIDWEEPAM vlogs. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి వీడియో మనం అరుణాచలం నుంచి బయలుదేరే రోజుదనమాట. సో ఆ రోజు మార్నింగ్ గిరి ప్రదక్షిణ ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అలాగా కంప్లీట్ అయిపోయింది. సో కంప్లీట్ అయిన తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకొని అయితే లంచ్ చేసుకొని వచ్చేసి ఇంకా seven fifty five eight o'clock around ఆ మధ్యలో అయితే ఇంకా బయలుదేరామన్నమాట రైల్వే స్టేషన్కి. సో ఈ టికెట్స్ వచ్చేసి ముందు రోజే బుక్ చేసుకున్నాము, అంటే ట్వంటీ నైన్త్కేను టికెట్స్ ఈజీగానే బుక్ అయ్యాయి. మనకి కాచిగూడకి వెళ్తుంది అనమాట ట్రైను. మనం ఉన్నటువంటి ఈ ఉన్నామలై హోటల్ ఏదైతే ఉందో జస్ట్ వన్ కిలోమీటర్లోనే మనకి రైల్వే స్టేషను. సో ఇక్కడ నుంచి జస్ట్ మనం ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చామంటేనా మనకి ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాం రైల్వే స్టేషన్కి. సో ఇక్కడైతే ఈరోజు ఇంకా అరుణాచల అక్కడ మాకు కనిపిస్తున్నాడు, కానీ ఇక్కడ వీడియోలో అయితే మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు. బట్ అయితే చాలా వ్యూ బాగుంటుందండి ఉన్నామలై హోటల్ నుంచి అరుణాచల వ్యూ అనేది. టెర్రస్ మీద కూడా వీడియోస్ అన్నీ కూడా అలాగే పెండింగ్ అయిపోయాయి. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం ఫ్రీ అయ్యానమాట, ఎందుకంటే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి బాగా ట్రావెలింగ్ అవ్వడంతో బాడీ కొంచెం బాగా పెయిన్స్గా ఉంది. సో దానివల్ల కొంచెం అయితే నిదానంగా వన్ బై వన్ ఎడిటింగ్ చేసుకుంటూ కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఇద్దామన్న ఆలోచనతోనే ఫస్ట్ అయితే ఈ వీడియోని రిలీజ్ చేసేస్తున్నాను. సో జస్ట్ ఇంక అక్కడి నుంచి అయితే మేము బయలుదేరాము. అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది అప్పటికేను. సో ఏది జస్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ ఈ చిన్నపిల్లలు ఉన్నారు కదా అనే ఉద్దేశంతో ఇంకా ఆటో తీసుకున్నాం అనమాట. అక్కడ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటంటేనే ఇంకా ఆల్రెడీ ప్రదక్షిణ చేశారు, కొంచెం టైర్డ్ అయి ఉన్నారు అని చెప్పేసి ఇంకా ఇలాగ ఆటో ప్రిఫర్ చేసాము దగ్గరున్నా కూడా. ఇలాగ సడన్గా ఆమె వచ్చేసి విభూది పెట్టేసింది అనమాట. సో అదొక ఇన్సిడెంట్ నిజంగా. ఉన్నట్టుండి అలాగా వచ్చి పెట్టేస్తుంటారు అక్కడ అరుణాచలంలో. విభూది ధారణ చేసేసి మనకి చక్కగా బ్లెస్సింగ్స్ అనేటివి ఇస్తుంటారనమాట. సో ఇంకైతే ఆటో ఎక్కేసి ఇక్కడి నుంచి ఇంక రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. రైల్వే స్టేషన్ చాలా బాగుంది. అక్కడ ఎంటర్ అవ్వంగానే మొత్తం ఎలా ఉంది అంటేనా ఒక పీస్ఫుల్ మైండ్ సెట్ అనమాట. కలర్ కాంబినేషన్ కావచ్చు, చిన్న రైల్వే స్టేషను చాలా బాగుంది. ఇక్కడి నుంచి కూడా అరుణాచలం చాలా వ్యూ బాగుంటుంది అనమాట. నాకు ఏంటంటేనా మెయిన్ గిరి కనిపించట్లేదు, కానీ అంతకుముందే అరుణాచలతో కొద్దిసేపు కబుర్లు చెప్పేసి ఇంతకుముందు టైం అంతా కూడా టెర్రస్ మీద గడిపాను అనమాట. సో అలాగ నాకు ఆ అనుభూతి అయితే ఇంకా కరెక్ట్గా ఇలాగే ఉన్నాడు అన్నట్టు నేను ఊహించుకుంటున్నాను. అటువైపు చూసి మీకు చూపిస్తున్నాను చూడండి వ్యూ. జస్ట్ ఇలాగా మనకి చంద్రవంక మనకి శివయ్య మీద ఎలాగ ధరించి ఉంటాడో ఇప్పుడు ఎగ్జాక్ట్గా కరెక్ట్గా నేను లైవ్ ఆన్ చేశానండి. మీరు చూడండి ఆ లైవ్ కంపల్సరీ, ఆ వీడియోని మిస్ అవ్వకండి. అరుణాచలాకి నాకు జరిగిన మిరాకిల్స్ అన్నీ కూడా ఆ వీడియోలో ఉన్నాయి. అయితే సో జస్ట్ అలాగ ఊహించుకొని ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి అరుణాచలకి అలా ఎంటర్ అవ్వంగానే ఒక వ్యూ ఇచ్చాడనమాట రైల్వే స్టేషన్లో. మొత్తం అరుణాచలం టెంపుల్ ఫోర్ ఏమంటారు పెద్ద గోపురాలతో అలాగా అరుణాచల గిరి మొత్తము చాలా బాగా అనిపించింది ఆ ఇమేజ్. సో నెక్స్ట్ ఇంకా రాగానే ఇంకా టైం అయితే తక్కువ.
ఎంట్రీ నుంచి రాగానే మనకి ఏదండి బుక్ అయింది అది
S six S six
X six seventy
three seventy six seventy nine
seventy three seventy six seventy nine అన్ని లోవర్ బర్త్.
అన్ని లోవర్.
జస్ట్ ఎంటర్ అవ్వగానే మనకి ఇదే అనమాట.
నాకైతే చాలా గమ్మత్తు అనిపించింది. అంటే తిరుపతికి వచ్చినప్పుడేమో మనకు అన్నీ కూడా అప్పర్ బర్త్ వచ్చాయి, మన ఫీజిబిలిటీ తగ్గట్టుగా. నేను చెప్పాను కదా ఇలాగా కొన్ని కొన్ని పాయింట్స్ రాసుకుంటున్నాను, సో ఇలాగ అందుకనే అరుణాచల ఇలా అనుగ్రహించాడేమో అని చెప్పేసి అన్నాను కదా మీతో. అయితే ఇప్పుడు మనకి వెళ్ళేటప్పుడు అన్నీ లోయర్ బర్త్ ఇచ్చారనమాట. సో నాకు చాలా అదొక గమ్మత్తుగా అనిపించింది. సో జనాలు అయితే విపరీతంగా ఉన్నారు, అందరూ కూడా అరుణాచలేశ్వరుని దర్శనానికి ఆల్మోస్ట్ మ్యాక్సిమం హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనిపించింది నాకు అక్కడ. అంటే కొంతమందితో ఇంటరాక్ట్ అయ్యాను నేను అక్కడ. సో మనకి ఇది హైదరాబాద్ వరకు non stop
Super fast express.
So కాబట్టి హ్యాపీగా మనకైతే ఇది ట్రైన్ మనకి జస్ట్ ఒక్క వెనస్డే మాత్రమే ఉంటుంది, వీక్లో వన్స్ మాత్రమే. సో ఒకవేళ ఎవరైనా హైదరాబాద్ నుంచి రావాలనుకునే వాళ్ళు ఒకవేళ వెనస్డే ఇక్కడ మీరు బయలుదేరాలి అని అనుకుంటే మనకి ఫీజిబుల్ టైమింగ్ అండి, చాలా బాగుంటుంది. నైన్ ఓ క్లాక్కి మనకి ట్రైన్ అనమాట. సో మేమైతే ఇప్పుడు ప్రస్తుతము హైదరాబాద్ రావట్లేదు, ఇంకా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేసి అన్నయ్య వదిన అమ్మని చూసుకొని రావాలనే ఉద్దేశం మీద మేమైతే ఇంకా ఇలాగా ధర్మవరం వరకే వచ్చేస్తున్నాం అనమాట. ధర్మవరంలో మేము దిగిపోతాము. సో హైదరాబాద్కి ఒకవేళ మనం డైరెక్ట్ బుక్ చేసుకుంటే మనకి హైదరాబాద్కి ట్రైన్ అనేది ఫీజిబుల్గా ఉంది టైమింగ్. ఎందుకంటే మార్నింగ్ దిగామనుకోండి మనం హ్యాపీగా ప్రదక్షిణ చేసుకొని గిరి ప్రదక్షిణ, మళ్ళీ తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత మనకి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా కూడా మనకి ఈజీగా ఈవినింగ్ అంతా కూడా వన్ డేలో మనం అరుణాచలం వచ్చి వెళ్ళిపోవచ్చు అనమాట. సో చాలా మంచిగా అనిపించింది ట్రైన్ ఆ టైంకి ఉండడము. అంటే అనుకోకుండానే చూసామన్నమాట, చూద్దాము ఇక్కడి నుంచి డైరెక్ట్ ఏదైనా ఉంది అని. ముందు రోజు ట్వంటీ నైన్ బుక్ చేసుకున్నాము, థర్టీకి టికెట్స్ దొరికిపోయాయి.
గిరి ప్రదక్షిణ కావచ్చు, దర్శనం కావచ్చు, రమణ మహర్షి ఆశ్రమంలో మేము పొందిన అనుభూతి కావచ్చు, ఎవ్రీథింగ్ ఎలా గడిచిపోయిందంటే ఆ రెండు రోజులు అదొక నిజంగానే ప్రతి క్షణం ఒక అనుభూతిగా ఉండాలి అరుణాచల అని చెప్పేసి నేను ఎలా అయితే వేడుకున్నానో అదే విధంగా ఈ అరుణాచలం ట్రిప్ అయితే చాలా సాఫీగా జరిగిపోయింది. సో నిజంగా బ్లెస్డ్ అనిపించింది, హ్యాపీగా అసలు రాబుద్ది అవ్వడం లేదనమాట. ఆ ప్లేస్ని వదిలి, అరుణాచలాన్ని వదిలి వెళ్ళిపోతుంటే ఎక్కడ లేని బాధ వచ్చేస్తుంది. అసలు ఇంకా మళ్ళీ త్వరగానే వచ్చేలాగా అనుగ్రహించి తండ్రి, ఒక్కరోజైనా నిన్ని చూసి వెళ్ళే అనుగ్రహాన్ని అయితే కలిగించు అని చెప్పేసి ఇంకా ముక్కొని బయలుదేరేసాము. ఇంకైతే ట్రైన్ వచ్చేసింది. సో అందరూ ఇంకా గబగబా, అంటే ఎంత టైం ఆగుతుంది అనేది ఐడియా లేదనమాట. సో దానివల్ల ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అందరం ఎక్కడానికైతే బయలుదేరాము. సో హ్యాపీగా అయితే ఎవరెవరి సీట్స్లో వాళ్ళు హ్యాపీగా కంఫర్టబుల్గా అయితే సిట్టింగ్ చేసుకున్న తర్వాత ఇంకా బృంద షణ్ముఖ బాగా టైర్డ్ అయిపోయారనమాట. ఇంకా వెళ్ళగానే ఇంకా లోయర్ బర్తే కదా, ఇంకా పడుకోండమ్మా. ఆల్మోస్ట్ అప్పటికే నైన్ నైన్ ఫైవ్.
ఏదో పైన పడుకుంటారు, పైన పడితే పెట్టుకుని వెళ్ళిపోతారు. రైలు వచ్చి పడుకుంటారు, పడుకుంటా పడుకొని మన ప్లేస్ కాదు పైన.
సో కాసేపటికే ధర్మవరం వచ్చేసినట్టు అనిపించింది. అలాగ పడుకున్నాము, అలసిపోయినందుకు ఏమో తెలియదు కానీ నైన్ నైన్ థర్టీకే పడుకున్నా కూడా అంత త్వరగానే వచ్చేసామా, ఏదో పక్క ఊరికి వెళ్ళేసి ఉంటాం చూడండి అలాగా అనిపించేసింది అనమాట. ఇంకా అప్పుడే ధర్మవరం రీచ్ అయిపోయామని చెప్పేసి ఇంకా అందరం లగేజ్ ప్యాక్ చేసుకొని నిలబడ్డాము. బృందాకి సంథింగ్ ఏదో చిన్న పురుగు ఏదో కుట్టినట్టుంది కంటికి, బాగా వాపు వచ్చేసింది. మేబీ వేడైందా ఏంటి అనేది నాకైతే అర్థం కాలేదు. అదేమవుతుంది, జస్ట్ అరుణాచలం తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు చిన్నగా మొదలైంది, చిన్న కురుపు మాదిరి. ఇంకా అది తగ్గట్లేదు, కొద్ది కొద్దిగా అలాగా పెరుగుతుంది. మేబీ ఎండకి ఏమన్నా వేడి ఎలాగా వచ్చిందా, లేదంటే ఏమన్నా చిన్న ఏమన్నా పురుగులాగా ఏమన్నా కరిచిందా అనేది నాకు అర్థం అవ్వలేదు. సో సరే ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే డ్రాప్స్ వేద్దామని అనుకున్నాను. సో ఇక్కడైతే ఇంకా ఇది ధర్మవరం రైల్వే స్టేషన్ అండి. మీకు ధర్మవరం పరిచయమే ఉంటుంది, పట్టు చీరలకి చాలా ఫేమస్. సో అక్కడి నుంచి మేమైతే ఇంకా బస్ స్టాప్కి వచ్చేసి, అంటే ధర్మవరం నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాం అనమాట. సిక్స్టీన్ కిలోమీటర్స్ మా ఊరు. సో నా ఎడ్యుకేషన్ అంతా కూడా ఇక్కడే అనమాట, ధర్మవరంలో. ఇంటర్మీడియట్ నుంచి టిల్ డిగ్రీ వరకు ఫైవ్ ఇయర్స్ ఇక్కడికి వచ్చే మేము చదువుకున్నాము. అంటే ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ ట్రావెలింగ్ ఉంటుంది మా ఊరు నుంచి. సో
కానీ వస్తున్నాయా?
సో అందరికీ కాళ్ళు అయితే బాగా కొంచెం పట్టేశాయి అన్నమాట. సో గిరి ప్రదక్షిణ కావచ్చు, అంటే ఇక్కడ తిరుపతిలో ట్రావెలింగ్ కావచ్చు, ఆల్మోస్ట్ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూగా ట్రావెలింగ్ కదా. సో బాడీ పెయిన్స్ అనేటివి అయితే అందరికీ ఉన్నాయి. ఇంకా చూస్తుండగానే ఇంకా మా ఊరి దగ్గరకైతే అయితే వచ్చేసాము. ఎగ్జాక్ట్గా ఇది మెయిన్ రోడ్లో దింపుతారనమాట బస్సు. సో అక్కడి నుంచి మళ్ళీ ఒక one one and half kilometre వెళ్ళాల్సి ఉంటుంది. సో అలా దిగామో లేదో ఇంకా ఆటో వచ్చేసింది. ఎవ్రీ టైం అయితే అమ్మ పంపిస్తుండే అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మేమేమి ఇంకా ఎర్లీ మార్నింగ్ కదా, అంత తొందరగా ఎందుకు లేపడము అని చెప్పేసి కాల్ చేయలేదు. సో అలా బస్ దిగంగానే మాకైతే ఆటో వచ్చేసింది. షాక్ ఏంటంటే రాగానే మాకు స్వాగతం ఎవరు పలికారంటే నెమలి. అసలు చూడగానే షాక్ అయిపోయాము. ఎందుకంటే రమణాశ్రమంలో అక్కడ నెమలి చాలా తీయగా అరుస్తుంటుంది అనమాట. ఆ అనుభూతిని ఇంకా అలా మరవం మరిచి మరవంగానే అప్పుడే ఇలాగ ఊర్లోకి ఎంటర్ అవ్వంగానే నెమలి కనిపించడము చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ వచ్చేసి మా ఊరి శివాలయం ఉంటుంది, ఊర్లోకి వెళ్ళే దారిలో అనమాట. చాలా పురాతనమైన శివాలయము, చాలా మహిమ కలిగిండేవాడు. అదృష్టం ఏంటంటే నిజంగా నేను అది అదృష్టంగానే భావించాలి. ఆ ఆటో తనకి మేము చెప్పను కూడా చెప్పలేదన్నమాట అలాగా శివాలయం దగ్గర ఆపాలని. తనకి మేబీ అలవాటు ఉన్నట్టుంది ఆ ఆటో అతనికి, అంటే వర్క్కి వెళ్ళే ముందు పాల ఆటో అంట అది. సో అలాగా శివ శివయ్య దగ్గరికి వెళ్ళే దర్శనం చేసుకోవడము నా భక్తున్నే పంపించినట్టు అనిపించింది, అంటే శివయ్య భక్తుడే వచ్చినట్టు అనిపించింది ఆటో. సో అలాగే ఇంకా అక్కడ అరుణాచలంలో నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత జస్ట్ అలాగా శివయ్య దర్శనం చేసుకొని అయితే ఊర్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. సో ఆటో అతను ఇతనే అనమాట. మా ఊరు చాలా బాగుంటుందండి. నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిండే ఊరు. అక్కడ ఒక పర్వతంలాగా కనిపిస్తే బృంద అటువైపు చూపించి అమ్మ అరుణాచల అని అంటుంది. నిజంగానే మాకు ఏ గిరిని చూసినా కూడా అరుణాచల మాదిరే అనిపిస్తుంటాడు. నేను కూడా అలాగా మనసులో ఎప్పుడు కూడా అలాగే అనుకుంటుంటాను. బృంద ఎక్స్ప్రెస్ చేసింది, నేను ఎక్స్ప్రెస్ చేయలేదు. సో ఇది వచ్చేసి మా ఊరి చెరువు. మేము చిన్నప్పుడు ఇక్కడ అంతా వచ్చి ఈత కొట్టేటోళ్ళము. అంటే ఇక్కడ మనకి ఇప్పుడు ఏంటంటే సిటీల్లో ఒక స్విమ్మింగ్ పూల్ అని చెప్పేసి ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం మా స్విమ్మింగ్ పూల్ అదే అనమాట. పెద్ద స్విమ్మింగ్ పూల్. మేము ఎటువంటి ఛార్జెస్ ఇవ్వలేదు. అంటే ఇప్పుడు సిటీలో ఇంత ఇన్ అవర్కి అవర్స్ బేసిస్ ఆడుతున్నారు కదా ఇప్పుడు, అంటే స్విమ్మింగ్ చేస్తున్నారు కదా. మేము అలా ఏం కాదండి, పొద్దున వెళ్తే సాయంత్రం అయినా కూడా మా అమ్మ వాళ్ళు అక్కడే ఆడుకొని వాళ్ళు అనమాట. చాలా హ్యాపీగా అవన్నీ చాలా నిజంగా తిరిగిరాని రోజులు చెప్పాలంటే. ఇంకా ఇక్కడైతే ఇంటికి వచ్చేసాము, అమ్మ వాళ్ళ ఇంటికి. సో రైట్ సైడ్లో అమ్మ వాళ్ళది ఇల్లు. సో ఇదే అనమాట మా ఇల్లు, నేను పుట్టి పెరిగిన ఇల్లు అనమాట. సో రాగానే మా అమ్మ అయితే ముగ్గుతో స్వాగతం పలికింది. ఇంకా షణ్ముఖ ఆగట్లేదు అనమాట, ఇంకా వాళ్ళ అమ్మమ్మని చూద్దామని చెప్పేసి పరుగు పరుగున లోపలికి వెళ్తున్నాడు. అమ్మ స్నానం చేస్తుండేపాటికి షాక్ అయిపోయాడు. అమ్మ కూడా తక్కువలో తక్కువ కొన్ని మొక్కలు అయితే పెట్టుకుంది ఇక్కడ. మంచిగా అనిపించింది నాకైతే అక్కడ ఎంట్రీలో అలాగా మొక్కల్ని చూడగానే. సో ఇంతేనండి. ఇప్పుడైతే అరుణాచలం నుంచి ఇంకా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ బృందాని వీడియో తిమ్మంటే బృందా వీడియో ఎలా ఆన్ చేసిందో చూడండి. ఇక్కడ వాళ్ళ నాన్నకి ఆన్ చేసి వచ్చి ఇచ్చిందనమాట. సో మొత్తం వీడియో అంతా ఇలాగా షార్ట్ వీడియో లాగా వచ్చేసింది. సో కానీ ఒకటి మెమరీ ఉంటుంది కదా అని చెప్పేసి వీడియోలో అయితే దీన్ని పెట్టేశాను. సో మా అమ్మమ్మ ఎలా ఉంది ఆరోగ్యం అని చెప్పేసి అడుగుతుంది. అమ్మమ్మ గృహప్రవేశానికి వచ్చిండేదే, మళ్ళీ తర్వాత ఇప్పుడే చూడడం అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మిగతా విశేషాలతో కలుస్తాను. ఓం అరుణాచల శివ.
వీటిని దేవకన్య పూలు అని అంటారంట.
ఒకటి కూడా లేదే ఇప్పుడు ప్రజెంట్ చూపిద్దామంటే. నెక్స్ట్ టైం డెఫినెట్గా ఇలా ఉండవు, పెద్దగా ఉంటాయి, ఇంకొంచెం పెద్దగా ఉంటాయి.
ఇలా ఉండవు నాన్న.